యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. ద్వితీయోపదేశకాండము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు గనుక వారికి భయపడవద్దని ఆజ్ఞాపించితిని. దేవునికి మహిమ కలుగునుగాక. మోషే మాట్లాడుతున్నాడు ఇక్కడ, ఉపదేశిస్తున్నాడు మోషే ఇశ్రాయేలు ప్రజలకి. మీ దేవుడు మీ పక్షాన యుద్ధము చేస్తాడు కాబట్టి వారికి భయపడవద్దు. ఎట్టి సందర్భంలో ఈ మాటలు మాట్లాడుతున్నారు అంటే, ఇంకా వాగ్దాన భూమిని స్వతంత్రించుకోలేదు, వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవలసినటువంటి అవసరత ఉన్నది. అయితే వాగ్దాన భూమిలోకి మోషే కాలు పెట్టడానికి వీల్లేదు. కారణం ఏమిటంటే, మోషే దేవుడు చెప్పినప్పుడు మాట్లాడమంటే మాట్లాడడానికి బదులుగా, ద్రోహులారా, మీ కొరకు నేను బండలో నుంచి నీళ్లు తీసుకురావాలా అని బండను కొట్టడం జరిగింది. అందుకని దేవుడు మోషేతో అంటాడు, నీవు వాగ్దాన భూమిలో అడుగు పెట్టడానికి వీల్లేదు అని. మరేం చేయాలి? వాగ్దాన భూమిలోకి ఇశ్రాయేలు ప్రజలు ఎలా పోతారు? ఇజ్రాయేలు ప్రజలు వాగ్దానంలోకి, వాగ్దాన భూమిలోనికి ఎలా పోతారు అంటే, ఎలా అడుగు పెడతారు అంటే, యెహోషువ, నూను కుమారుడైన యెహోషువ ద్వారా అడుగు పెడతారు. నువ్వు యెహోషువను సిద్ధపరచు అని చెప్పి దేవుడు మోషేకు చెప్పినప్పుడు మోషే దేవుడు చెప్పినట్టుగానే యెహోషువను సిద్ధపరుస్తూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ సమయంలో మోషే ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా బలపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే మునుముందు పోను పోను యుద్ధాలున్నాయి, నదులు దాటవలసి ఉన్నది, యెరికో గోడలు కూడా కూలగొట్టవలసి ఉన్నది. అలాంటి సమయంలో వారికి ధైర్యం కావాలి. తాను వాగ్దాన భూమిలో అడుగు పెట్టకపోయినా వాగ్దాన భూమిలో అడుగు పెట్టేవారినైనా బలపరుస్తున్నాడు. కానీ నాకెందుకులే, ఇక నేనేమైనా అడుగు పెడుతున్నానా, వాళ్ళు పోతే పోతారు, లేకుంటే లేదు అని మాత్రము అనుకోవడం లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. నిజమైన నాయకుని యొక్క లక్షణము ఇది. ఇది నిజమైన క్రైస్తవుల యొక్క లక్షణము, నిజమైన ప్రభువైన యేసుక్రీస్తును వెంబడించే వారి యొక్క లక్షణము. ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మీద మరణిస్తూ కూడా క్రిందున్న వారిని చూసి, ఈ సమయంలో నేను వీరిని పట్టించుకునేదేముందిలే అని అనుకోలేదు. కానీ తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు అని ప్రభువు వారి కొరకు ప్రార్థన చేశాడు. ఎట్టి పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితుల్లో ప్రార్థన చేశాడు?
దేవునికి మహిమ కలుగునుగాక. తన దేహమంతా మాంసపు ముద్దగా మారినప్పుడు, తన కనులు తెరవడానికైనను తన కండ్లకు శక్తి చాలనప్పుడు, తల మీద ముండ్ల కిరీటము ఉన్నప్పుడు, చేతులకు కాళ్లకు మేకులు కొట్టబడి ఉన్నప్పుడు, తనలో ప్రాణము తనలో తాను కృంగిపోయినప్పుడు ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నారు. ఎవరి కొరకంటే పాపుల కొరకు. పాపి కూడా నరకానికి వెళ్ళడం దేవుడికి ఇష్టం లేదు. ఏ ఒక్క పాపి కూడా నరకానికి వెళ్ళడం దేవుడికి ఇష్టం లేదు. అందుకని ఆ సమయంలో అంతగా కీడు చేసిన వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు అని. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మోషే కూడా అదే చేస్తున్నాడు. తను వాగ్దాన భూమిలోకి అడుగు పెట్టడని తెలుసు. ఆ వాగ్దాన భూమిలోది ఆ ఫలాలు ఏది కూడా తను చూడడని తెలుసు. అయినా కూడా చివరి దినాలలో వృద్ధాప్యమందు బలపరుస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండములో ఉపదేశిస్తూ ఉన్నాడు ఇశ్రాయేలు ప్రజలకు. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాదు, ఇంతవరకు దాటి వచ్చిన ఈ దారంతట్లో కూడా అమోరీయుల రాజులను దేవుడు ఎలా ఓడించాడో, ఓగురాజును దేవుడు ఎలా ఓడించాడో, ఓగును గాని అమ్మోనీయులను గాని దేవుడు ఎలా వీరి చేతికి అప్పగించాడో, వారు ఎలాగో హతమగునట్లు దేవుడు చేశాడో అదంతా కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. మోషే నాయకుడు ఎంత గొప్పవాడో చూడండి. దేవుని బిడ్డలారా, మీరు సువార్త చెయ్యకపోతే చేసేవారినైనా సరే బలపరచండి. మీరు దేవుడి వాక్యాలు చెప్పండి. మీరు చెప్పలేకపోతే చెప్పుచున్న వారిని బలపరచండి. మీరు సేవ చెయ్యండి. ఒకవేళ చెయ్యడం మీకు వీలు పడకపోతే చేసేవారిని బలపరచండి. దేవుని రాజ్య సువార్త కొరకు, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు, నశించిపోవచున్న ఆత్మల సువార్త ప్రకటింపజేయుట కొరకు మనము ముందుకు అడుగులు వేసేవారముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, సేవ చేయుచున్న వారులారా, దేవుడు ఈరోజు మా మాట్లాడుతూ ఉన్నాడు మీతోటి. యుద్ధము చేయువాడు యెహోవాయే, మీ పక్షముగా యుద్ధము చేయువాడు యెహోవాయే గనుక మీరు భయపడవద్దని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ సేవ మీరు చెయ్యండి, ఓర్పుతో చెయ్యండి, సహనంతో చెయ్యండి. అప్పగించబడినటువంటి బాధ్యతలను నమ్మకంగా నెరవేర్చండి. మీకు అప్పగించినటువంటి ఆత్మలను నమ్మకంగా పోషించండి. ఆత్మీయ ఆహారంతో పోషించండి. ఏదైనా ఆత్మీయంగా కట్టుకోండి. కొంతమంది సేవకులకు మరి మరి కొంచెం తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఆ సేవకుడి మీద నిందలు వేయటం, ఈ సేవకుడి మీద నిందలు వేయటం చేస్తూ ఉంటారు. ఆ సేవకుడి మీద నిందలు వేసి విశ్వాసుల్ని కాపాడుకోవాలని చూస్తారు. ఈ సేవకుల మీద నిందలు వేసి విశ్వాసుల్ని కాపాడుకోవాలని చూస్తారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు వేరొకరిని విమర్శిస్తే ఈరోజు నీ దగ్గర ఉన్నవారు రేపు మరొక చోటికి వెళ్ళి నిన్ను విమర్శిస్తారు. కాబట్టి ఈ విమర్శ అనేది సంఘాలలో రానివ్వకండి. ఒక సేవకుణ్ణి నువ్వు ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడొద్దు. లోపాలుంటే అతని కొరకు ప్రార్థన చేయి, లోపాలుంటే అతని కొరకు మరి మాట్లాడి సర్ది చెప్పి సరిచేయాలి. కానీ ఈ సేవకుడు ఇలాగా, ఆ సేవకుడు అలాగా, ఆ సంఘం అలాగా, ఈ సంఘం ఇలాగా అని చెప్పి మరి లేనిపోని మాటలు చెప్పి సంఘాలను చీల్చి నీ దగ్గరికి చేర్చుకోవాలని చూడొద్దు. అది ఆత్మీయ లక్షణం కాదు. ఈరోజు నువ్వు నిందలు వేయటం నేర్పిస్తే నిందలు నీ మీద వేయబడతాయి. మనిషి ఏమి విత్తుతాడో అదే కోస్తాడు గనుక నిందలు వేస్తూ సంఘాలు కట్టుకోకండి. ఆత్మల పట్ల భారంతో కట్టుకోండి. పరలోకం చేరాలనే గురితో కట్టుకోండి. పరలోకం చేరాలనే గమ్యంతో కట్టుకోండి. పరలోకం చేరాలి, అనేక మందిని చేర్పించాలి. ఎందుకంటే అక్కడ పరలోక రాజ్యంలో దేవుడు మన కొరకు సొంత స్థలాలను ఏర్పాటు చేశాడు, సొంత గృహాలను ఏర్పాటు చేశాడు. అక్కడ దేవుడి ద్వారా మనము జీవ కిరీటం పొందుకోబోతున్నాం. అక్కడ జీవ గ్రంథంలో మన పేరు ఉన్నదో లేదో చూసుకోవాలి మనం. ఎక్కడ ఏమి లేకపోయినా మన పేరు నో ప్రాబ్లం, కానీ జీవ గ్రంథంలో మన పేరు ఉండాలి. జీవ గ్రంథంలో మన పేరు ఉండునట్లుగా మనము చూసుకోగలగాలి. దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, జీవ గ్రంథంలో మీ పేరుండాలి. తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును. హల్లెలూయా. ఈ విషయంలో మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే, ఒక పరిసయ్యుడు ఒక సుంకరి దేవాలయానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక పరిసయ్యుడేమో, దేవా, నేను అందరి వంటి మనుషుల్లాగా కాకుండా నేను నీతిమంతునిగా ఉన్నాను, నీకు స్తోత్రము. అంతేకాకుండా వారములో రెండుసార్లు ఉపవాసం ఉంటున్నాను, ప్రతి విషయంలో కూడా నీకు దశమ భాగము ఇచ్చే విషయంలో నేను ముందే ఉంటున్నాను, నీకు దశమ భాగం ఇస్తున్నాను, అలాగే రెండుసార్లు వారంలో ఉపవాసం చేస్తున్నాను. అంతేకాకుండా నా వెనకాల ఒకడు ఉన్నాడు చూడండి, సుంకరి, దూరంగా నిలబడున్నాడు, వాడు ఇక్కడికి రావటానికి కూడా అర్హుడు కాదు. అతనిలాగా కానీ అలాగే ఈ లోకంలో ఉన్న ప్రజలందరిలాగా కానీ నేను లేనందుకు నీకు స్తోత్రం అని ప్రార్థన చేస్తున్నాడు. సుంకరైతేనేమో దూరముగా నిలవబడి దేవుని వైపుకు, ఆకాశం వైపుకు కన్నులెత్తుటకైనను దానికి ధైర్యము చాలక, ఓ దేవా, పాపినైన నన్ను కరుణించుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ సమయంలో సుంకరి నీతిమంతునిగా తీర్చబడ్డాడు దేవుని ద్వారా. ఆ పరిసయ్యుడైతే తనము తన నీతిని ఎత్తి చూపించుకున్నాడు కాబట్టి తను నీతిమంతునిగా తీర్చబడలేదు. సుంకరి తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి సుంకరి నీతిమంతునిగా తీర్చబడ్డాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, తనను తాను తగ్గించుకున్నవాడు దేవుని ద్వారా హెచ్చించబడతాడు. తనను తాను హెచ్చించుకున్నవాడు దేవుని ద్వారా తగ్గించబడతాడు. కనుక ఇతర సేవకులను నిందించకండి, ఇతర సేవకుల మీద నిందలు వేయకండి, సంఘాల మీద నిందలు వేయకండి. చెప్తున్నాను, అన్ని సంఘాలు అవసరమే, అందరూ సేవకులు అవసరమే. ఏ ఒక్కరు కూడా ఇక్కడ నీతిమంతులు లేరు, నీతిమంతుడు ఒక్కడు కూడా లేడని దేవుడే చెప్తున్నాడు. కనుక ఆ సేవకుడు అలాగా, ఈ సేవకుడు ఇలాగా, ఆ సేవకురాలు ఇలాగా, ఈ సేవకురాలు ఇలాగా అని మన నోట రావటానికి లేనే లేదు. ఎందుకంటే ఒక్కడు కూడా లేడన్నప్పుడు నువ్వు ఒక్కడి ఉన్నట్టుగా నువ్వు మరి ఇతరులను వెక్కిరించి, ఇతరులను తక్కువ చేసి, ఇతరులను పాపులుగా చేస్తే ఎలా? తీర్పు తీర్చవద్దు, అప్పుడు మీకు తీర్పు తీర్ప తీర్చబడదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మంచిగా సేవ చేయండి, మంచిగా పరిచర్య చేయండి, గోల్ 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 చేరుకోండి, గురి చేరుకోండి, గమ్యాన్ని చేరుకోండి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవాస్తోత్రాలు. మా ప్రతి విషయంలో తండ్రి, అపవాది మమ్మల్ని శోధించినప్పుడు, భయపెట్టినప్పుడు, మమ్మల్ని కృంగదీయాలని చూసినప్పుడు తండ్రి మీరే మాకు అండా కొండగా ఉండి నాయన మీ రెక్కల నీడలో మమ్మల్ని దాచి భద్రపరచండి. ప్రభువా, మా పక్షాన యుద్ధము చేయువాడు మీరే గనుక మేము రోగానికైనను శత్రువుకైనను దేనికి భయపడకుండా అపవాదిని ఎదిరించు వారిమిగా మేము ఉండాలని చెప్పి తండ్రి మరి మేము కోరుకుంటున్నాం. అలాగును మీరు మమ్మల్ని చేస్తారని, మీరు మాకు అండగా కొండగా ఉండి మమ్మల్ని నడిపిస్తారని మేము నమ్ముచూ విశ్వసిస్తూ ఈ ప్రార్థనంతయు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.